ఆంధ్రప్రదేశ్.
Kandukuru మండలంలో జరిగిన Guruvajipeta Panchayat లో బుడ్డాయిపల్లి గ్రామంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో సమస్యలు తెలుసుకుని సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ ప్రతి కుటుంబాన్ని కలిసి లబ్ధిదారులకు బుక్లెట్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో MLA, టీటీడీ పాలక మండలి సభ్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ Burra Madhusudhan Yadav మరియు Kandukuru మండల నాయకులు, గ్రామ నాయకులు, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి ఇచ్చి వదిలేసాం, నువ్వు ఇస్తాను చెప్పి వదిలేసాం. ఒక
ఒంగోలు బస్టాండ్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు నాయకులు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు తాతాపూడి నాని, గోనా జేమ్స్, మహిళా నాయకురాలు ఐముల్లా నాగమణి తదితరులు పాల్గొన్నారు.
పథకాలు ఇస్తే ఆ బస్సుకి మేము కొనుక్కొచ్చుకుంటాం, నువ్వు ఇస్తాను చెప్పి వదిలేసాం. ఒక పింఛను అరాకొరాగా ఏదో రెండు మూడు గ్యాస్ బండ్లు ఇచ్చాం. మహిళలకు ఉచిత బస్సు అన్నావు. బస్సుకి ఏం చేయాలయ్యా? బస్సుకి ఏం చేయాలి? నెల్లూరు పోతాం, జేబులో డబ్బులు లేవు. జగన్మోహన్ హయాంలో పథకాలు డబ్బులు వచ్చేది. ఆ డబ్బులు తీసుకెళ్ళి నెల్లూరు పోయి మంచి మంచి సామాన్ ఏదో వాళ్ళకి కొలిసి కొనుక్కొచ్చుకునేవాడు. నువ్వు పథకాలు ఎట్లా? బస్సుకి ఏం చేయాలి? ప్రజలు అంటున్నారు ఈ మాట, మహిళలు అంటున్నారు ఈ మాట. అయ్యా ఉచిత బస్సు పెట్టాడు చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ పథకాలు ఇచ్చాడు. పథకాలు డబ్బులు ఈయన పథకాలు ఇస్తే ఆ బస్సుకి మేము కొనుక్కొచ్చుకుంటాం. కానీ నెల్లూరు మేము ఏం పని చేయాలి? ఊరకు బస్సుకి పోయి ఏం చేయాలి? ఇది నువ్వు చేసే కార్యక్రమాలు ఇచ్చానని చెప్తాం. ఒకటో రెండో ఇచ్చేసాం అంతే. సూపర్ సిక్స్ ఇస్తాను. జగన్మోహన్ రెడ్డి ఎన్ని పథకాలు ఇచ్చారో ఆ పథకాలు ఇచ్చి హరిశిస్తాను చెప్పు, సంపద సృష్టిస్తాను చెప్పు. ఏది సంపద సృష్టిస్తున్నావు? అవును సంపద. నువ్వు, మీ కొడుకు, మీ ఎమ్మెల్యేలు, మీ కార్యకర్తలు, మీ నాయకులు ఆ సంపద వాళ్ళు వాళ్ళు అవినీతి సృష్టించుకొని జేబులు నింపుకొని కొల్లగొడతారు. దోసుకో దాసుకో పంచ సామెతగా మీ గవర్నమెంట్ ఉంది. తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఈ ఖాళీలు ఏవైతున్నాయో ఇవన్నీ గవర్నమెంట్ డబ్బులతో కంప్లీట్ చేసి పేదలకు ఇవ్వాలని చెప్పి ఇచ్చిన దాకా ఈ పోరాటం కొనసాగుతుంది. కందుకు.